ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మనందరి జీవితాలలో మరి యొక్క నూతన దినమును దేవుడు ప్రసాదించి ఆయుష్ను ఆరోగ్య బలములను అనుగ్రహించి ఈ దినమును చూచుటకిచ్చినటువంటి కృపలను బట్టి దేవాతి దేవునికి నిండు వందనములు తెలియజేయుచు, మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలలో నైతిక విలువలను మానవత్వమును పెంపొందించుకొనుటకు ప్రోత్సహించగలిగిన ఈ దేవుని వాగ్దానము అనే ఆలోచనను బట్టి ఆనందించుచు ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడాలని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాను. వీలైతే షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా నిత్యము మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉంటున్నానని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. మీరును ఈ మాటలు ఇంకను అనేకులకు పంచుకొనుటకు మీ ప్రార్థన సహాయము మా కొరకు చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని, ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. ఈ మాటను బట్టి సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి తన ఉద్దేశము, తన ఆలోచన, తన సంకల్పము ఏమై ఉన్నది అనేది బయలుపరచబడుట మనము గమనించగలము. ఎందుకనగా బలహీనులను సంపాదించుకోవడానికి బలహీనుడు అవుతున్నటువంటి విధానం చూస్తే, రెండవది ఏ విధము చేతనైనను అందరూ రక్షింపబడాలి అనేది దేవుని యొక్క సంకల్పం అండి. ఇది బైబిల్ చరిత్ర అంతట్లో దేవుడు మనకు చూపిస్తున్నటువంటి ఒక గొప్ప ఆదరణకరమైనటువంటి మాటలు. అందుకే దేవుని మాటలో ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను అనే మాట మనము బైబిల్ గ్రంథంలో చదువుతాము. అనగా మానవాళి తన క్రియలను, తన ప్రవర్తనను, తన జీవిత విధానమును, అది కుటుంబంలోను, వ్యక్తిగత జీవితంలోను, సమాజంలోను, సంఘంలోను సమస్త విధాలుగా పరిశీలించిన అన్ని విధాలుగా మనం చెడిపోయినా, పడిపోయినా, క్రూరత్వము, అసూయ, ద్వేషములు, పగ, ప్రతీకారాలతో జీవిస్తూ ఉంటున్నటువంటి పరిస్థితులు మనం అనుభవిస్తున్నటువంటి వారమే. మనమే అలాంటి వారముగా ఉండవారమై ఉండవచ్చు. అయినప్పటికీ నశించినటువంటి మన జీవితాలను, ఈ విధంగా బలహీనపరచబడినటువంటి మన జీవితాలను రక్షించడానికే మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. స్నేహితులారా, మనిషి జీవితంలో ప్రాముఖ్యమైన కొన్ని విషయాలను గమనించినప్పుడు అన్ని సందర్భాలు, అన్ని పరిస్థితులు అనేటివి ఒకేలాగా ఉండవు. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచము, సమాజము అన్ని స్థాయిలు కలిగి అన్ని పరిస్థితులను ఎదుర్కొనుచు అది తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నట్టుగా చూస్తాం. ఇందులో ఎగ్జాంపుల్గా మనం చూ చూసినట్లయితే ధనవంతులు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు, అధికారం గలవారు ఉన్నారు, అధికారం లేని వారు ఉన్నారు, పేదవారు ఉన్నారు, వివిధ బలహీనతలను ఎదుర్కొంటున్నటువంటి వారు ఉన్నారు. అంతేకాకుండా మానవత్వం కలిగిన వారు ఉన్నారు, క్రూరత్వం కలిగిన వారు ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో అన్ని రకాలైనటువంటి మనుషులు మన చుట్టూ ఉన్నటువంటి వారండి. వీటిని గురించి ఎందుకు జ్ఞాపకం చేయుచున్నానంటే, కొంతమంది తమ జీవితంలో వచ్చినటువంటి మార్పును, తన జీవితంలో వచ్చినటువంటి గొప్ప విషయాలను బట్టి గర్వముతో, అతిశయంతో తన జీవితము కొంతమంది ఏ విధంగా జ్ఞాపకం చేస్తారో, తెలుగులో ఒక సామెత ఉంది, ఏంటంటే అతనికి అధికారం వచ్చిందని కండ్లు నెత్తికెక్కినాయంటారు. ఇది తెలుగులో సామెత. ఈరోజు చాలా మట్టుకు మనం చూస్తే అధికారం రావడం వలన, గొప్పగా ఎదగడం వలన, పేరు ప్రతిష్టతలు గలవ కలగడం వలన, గొప్పగా గౌరవించబడడం వలన తామే ఇంత గొప్పవాడెవడు లేడు అనేటటువంటి ఆ విధానానికి అలవాటు పడి గర్వము అనేటటువంటి పరిస్థితికి గురి చేయబడుతున్నామండి. తాను ఎదిగిన స్థాయిని మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటున్నాం. అందరి పట్ల మనము క్రూరత్వానికి అలవాటు పడుతూ ఉంటున్నాం. అనగా ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మన స్థాయిని మర్చిపోవడం అంటే మన నిజ స్థితి, మనం ఎదిగినటువంటి నిస్వార్థమైనటువంటి స్థితి, మన చుట్టూ ఒక నిస్వార్థ పరుల ఆ స్థితిలో మనం ఎదిగినటువంటి పరిస్థితులను మనం మర్చిపోతున్నామండి. అనగా నిజమైనటువంటి నిస్వార్థ పరులను దూరము చేసుకొని అధికారము, నాయకత్వము, ఆ వచ్చినటువంటి విధానమును బట్టి స్వార్థపరులైనటువంటి, మోసకారులైనటువంటి, కుట్రలు కుతంత్రాలు అల్లెటటువంటి వేషధారణ కలిగినటువంటి ప్రజల మధ్యన ఇదిగో మనము నలిగిపోతూ ఉంటున్నాం. అధికారులమే కాదనట్లేదు, నాయకులమే కాదనట్లేదు, గొప్పవారమే కాదనట్లేదు. నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నీకు వ్యతిరేకంగా, ప్రతికూలంగా మారుతున్నాయి అనే స్థితిని మర్చిపోతున్నాం. అది మనందరికీ వర్తిస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్న ఈరోజు వాగ్దానమును మనం చూసినప్పుడు ఈ యొక్క వాగ్దాన వాక్య దానంలో అపోస్తుడైనటువంటి పౌలు యొక్క జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు ఆయన సకల విద్య ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి, ఆయన ఎంతో గొప్పతనము కలిగినటువంటి పౌరసత్వము కలిగినటువంటి వ్యక్తి, దేవుని చేత ప్రత్యేకించబడి అపోస్తులుడుగా పిలువబడుతున్నటువంటి వ్యక్తి, అతడు ఒక సా ఒక సమాజానికి చెందినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆయన అధికారుల దగ్గర ఒక నాయకత్వాన్ని కలిగి అధికార పత్రికలు సహా తీసుకొని వెళ్ళగలిగిన స్థాయిలో ఎదిగినటువంటి వ్యక్తి అండి. ఈ సమస్త ఆధిక్యతలు ఆయనకు ఉన్నప్పటికీ ఆయనలో దేవుని చేత అందించబడినటువంటి ఆ బాధ్యతలను గుర్తించడంలో లేదా ఆ నాయకత్వమును కొనసాగించడంలో అనేకుల రక్షణ కొరకు దేవుని యొక్క సువార్త ఉద్దేశము మంచి అనేది పంచాలి, మానవత్వము అనేది నిలబెట్టాలి, మనిషి జీవితంలో ఒక విలువలు అనేటివి కాపాడబడాలి. నిన్ను వలె నీ పొరుగువాన్ని, ఇదిగో నీ దేవుడైన యెహోవాను అనేటటువంటి ఆ మాటలు, ఆజ్ఞలను శిరసా వహిస్తూ అతడు మాట్లాడుచున్నటువంటి మాటలను మనం చూస్తే ఎంతో ఎంతో ఆలోచింపచేసేటటువంటి మాటలు ఉన్నాయండి. అందుకే అంటున్నాడు, నా అధికారం కాదు, నాకున్న పలుకుబడి కాదు, నాకున్న గౌరవం కాదు, నాకు దేవుని చేత పిలువబడ్డాననేటటువంటి గర్వము స్థితి కాదు, నాకు ఉన్నటువంటి ఆలోచన, నేను నేర్చుకున్నటువంటి ఆలోచన, నాకు బయలుపరచబడుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే అనేకులకు రక్షణకు నేను కారకుడను కావాలా, అనేకులు కాపాడబడుటకు నేను ఒక వ్యక్తిగా నిలబడాలా అనేది. అందుకే ఆయన అంటున్నాడు, బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని. ఎంత గొప్ప మాట అండి. ఈరోజు మన చుట్టూ ఎంతో బలహీనులు ఉన్నారండి. డబ్బు లేకనో, జ్ఞానము లేకనో, అధికారము లేకనో, అవసరతలను బట్టు ఎన్నో రకాలైనటువంటి పబ్లిక్ మనకు కనిపిస్తూ ఉంటూ, ప్రజలు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. నీకు వచ్చినటువంటి అధికారమును బట్టి, నీకు వచ్చినటువంటి నాయకత్వమును బట్టి, మనము అనుభవిస్తున్నటువంటి స్థితులను బట్టి ఇదిగో మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి బలహీనులను ఏ విధంగా చూస్తూ ఉంటున్నాం? వాళ్ళ స్థాయిలోనికి వెళ్ళి ఆలోచించగలుగుతున్నామా? దీనికి కారణం ఏంటి? అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకం విడిచి భూలోకానికి వచ్చినాడండి.
ఆయన తండ్రితో సమానముగా ఉండకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ ఉండాలని ఆ భాగ్యం ఎంచుకొనలేదు. కానీ ఆయన తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని ఇదిగో ప్రజల మధ్యన, మానవుల మధ్యన దేవుడే నరావతారిగా ఆయన జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నేను బలహీనులు ఉన్నారా, ఆ బలహీనులలో నేను బలహీనుడను. అవసరంలో ఉన్నారా, ఆ అవసరతల్లో నేను ఒక అవసరతను అని ఆలోచనిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయనకున్న ఒక మంచి ఆలోచన ఏంది తెలుసా? ఏ విధము చేతనైనను కొందరినైనను రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. ఇక ఆయన జీవితంలో లక్ష్యం ఒక్కటే ఉందండి. వాళ్ళు ఎలాంటి వారనేది కాదు, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నవారని కాదు, వాళ్ళు ఎలా జీవిస్తున్నారని కాదు, కానీ వారిలో ఒక మంచి నిర్మాణము చేయడమే. అది ఏ విధము చేతనన్న కానీ, అది నా అధికారం అడ్డు రావద్దు, నా గొప్పతనం అడ్డు రావద్దు, నేను ఒక గొప్ప సేవకుని అనే విషయం అర్థంగా అడ్డు రాకూడదు. నేను వారిలో ఒకనిగా నివసించాలి, వారిలో ఒకనిగా జీవించాలి, అప్పుడే వారి స్థితి నాకు అర్థమవుతుంది అని ఏ విధము చేతనైనా కొందరినైనా రక్షింపవలెననే ఉద్దేశముతో ఆయన ఉన్నట్లుగా జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే, ఈ వాగ్దాన వాక్యదానములో పాలు పొందుచున్నటువంటి వారలారా, ఈరోజు ఒక నాయకుడుగా, ఒక సేవకుడుగా, ఒక పాస్టర్గా, ఒక గురువుగా మనకిచ్చినటువంటి బాధ్యతలను గౌరవంగా మనము ఏదో గొప్పతనానికి, అతిశయానికి మనం గురి చేయబడుతూ ఇలాంటి స్థాయిని మనం మర్చిపోతున్నాం. ఈరోజు సేవకులు, నాయకుల జీవితాలు చూడండి, అధికారుల జీవితాలు చూడండి. ఏదో మేము సాధించినాం అనుకుంటున్నారు, కానీ అనేకులకు మనం దూరం అవుతున్నామనే జ్ఞానమును ఆలోచించలేకపోతున్నాం. బలహీనుల పట్ల, దౌర్భాగ్యుల పట్ల, అక్కరలో ఉన్న వారి పట్ల ప్రతిస్పందించలేని నాయకత్వం ఎందుకండి? అధికారం ఎందుకండి? సేవ ఎందుకండి? ఒక బోధకునని చెప్పుకునే ఆధిక్యత ఎందుకండి? ఈ రోజులు ఎక్కడికి మనం వెళ్తున్నామో మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఒక్కసారి మనల్ని ఆలోచిద్దాం, ఏ విధము చేతనైనను కొందరినైనను మనం రక్షిస్తున్నామా? మన గొప్పతనమును, మన గౌరవమును, మన అధికారములను, మన పదవులను వదిలేసి ఇదిగో వారి స్థాయిలో కూడా ఆలోచించేటటువంటి ఆలోచనలు చేయగలుగుతున్నామా అనేది ఈ దిన వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మంచి ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మాకు ఏమి అడ్డుగా ఉండి ఈ బలహీనతలను, ఈ పరిస్థితులను అర్థం చేసుకోలేక అతిశయిస్తూ ఉంటున్నామో దాని పట్ల కాకుండా అనేకుల పట్ల ప్రతిస్పందించేటటువంటి ఆలోచన పౌలు వలె మా అందరి హృదయాలలో మీరు కలగజేయమని, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత బాధపడుచున్నటువంటి బిడ్డలను కనికరించి ఇదిగో వారి జీవితంలో కావలసిన మేలులను దీవెనలను అనుగ్రహించి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.